ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ ఏడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో కీర్తన ఐదు ఆరు వచనాలు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. వ్యాఖ్యానాంశం రేయింబవళ్ళు. వ్యాఖ్యానాంశం రేయింబవళ్ళు. వ్యాఖ్యానం: నేను ఈ వచనాలను పరిశీలిస్తున్నప్పుడు వేసవిలో మధ్యాహ్నం చాలామందిని బాధపెట్టే తీవ్రమైన ఎండ వేడిమిని గురించి తరచుగా ఆలోచిస్తాను. ఈ కీర్తనలోని సూర్యచంద్రులు పగలు రాత్రి రెండిటిలోనూ సంభవించే ప్రమాదాలకు రూపకాలు. రాత్రి అయినా పగలైనా దేవుడు తన వారిని సంరక్షిస్తాడనేది నేటి మన ధ్యానవచనములోని సారాంశం. ఏడు ఎనిమిది వచనాలలో ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును అని చదువుతాం. ఈ వచనాలు దేవుడు తన వారి పట్ల చూపే నిరంతర సంరక్షణను పరిపూర్ణంగా సూచిస్తున్నట్లు అనిపిస్తుంది. కాపాడును, సంరక్షించును అనే మాటల్లో ఒకే అర్థం ఉంది. మన ప్రభు అయిన యేసు మనతో ఉన్నాడు. అన్ని సమయాల్లో మనకు ఎదురయ్యే పరిస్థితులన్నిటిలో ఆయన కన్నులు మనపై ఉంటాయి. మన పట్ల ఆయనకున్న ప్రేమ, శ్రద్ధ అపరిమితమైనవి. అది శాశ్వతమైనది. పరలోకములో లేక ఈ లోకములో ఉన్న ఏ అడ్డంకి లేదా శక్తి అయినా తన వారిని చూచే ఆయన దృష్టికి ఆటంకం కలిగించలేవు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో మనం ఇలా చదువుతాం. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. మన ఈ జీవితంలో పరిస్థితులు ఏమైనప్పటికీ, అనగా అనారోగ్యం మనల్ని వేధించినా, ప్రకృతి వైపరీత్యాలు చుట్టుముట్టినా, సామాజిక అశాంతి విపత్తులు కలిగిన, తుఫానులో ఉన్న లేక వెలుగులో ఉన్న మహిమకు పోవు మార్గము నుండి మన ప్రభు అయిన యేసు మన పాదములను తొలగనీయడని గుర్తుంచుకుందాం. సహోదరుడు స్టీఫెన్ ఫాక్నర్. శుభములతో వందనాలు.